ఇప్పుడు తను సినిమా రిలీజ్ అయింది రైట్ ఇంతకు ముందు కూడా సినిమాలకి వెళ్ళాడు తను అదే థియేటర్కి వెళ్ళాడు అంతకు ముందు అంతకు ముందు ఆయన రిలీజ్ సినిమాలు సినిమాలన్నిటికీ ఇరవై ఏళ్ళగా వెళ్తున్నాడు అల్లు అర్జున్ ఇవాళ కొత్తగా థియేటర్కి ఇవాళ వెళ్ళింది కాదు కాదుగా ఇప్పుడు ఇరవై ఏళ్ళగా వెళ్ళింది ఇది ఇది కొత్త కొత్త అదే పుష్ప వన్ పుష్ప వన్ కొత్త పుష్ప టూ కొత్త పుష్ప వన్ కొత్త పుష్ప టూ కొత్త ఇరవై ఏళ్ళగా చేసిన సినిమాలు వేరే ఒక ఎత్తు ఒకటి ఒక ఎత్తు అనుకో హండ్రెడ్ పర్సెంట్ బట్ తను హీస్ ది సేమ్ కదా కాదుగా హౌ కెన్ హీ సేమ్ కెన్ నేమ్ నేమ్ కెన్ హీ ఈట్ పానీపూరి కెన్ హీ ఈట్ పిన్ లైక్ యూ అండ్ మీ కెన్ హీ ఈట్ మిర్చి బజ్జీ కెన్ హీ గో టు ఏ హోటల్ చెప్పండి మీరు ఎందుకంటే అతని జీవితాంతం కష్టపడి తిని తినక కఠోర శ్రమపడి అక్కడికి వెళ్ళాడు అంతే అఫ్కోర్స్ అక్కడ క్లోజ్ అయిపోయాడు అనుకో అంటే హైట్స్కి వెళ్ళిపోయాడు హైట్స్ హైట్స్కి వెళ్ళిపోయి ఈ మామూలు అంటే ఇప్పుడు అంటే ఎట్లా కాదు యూ హావ్ లాట్స్ ఆఫ్ నామ్స్ అండ్ యూ ఇప్పుడు యూ యూ హ్యావ్ టు టేక్ సో మెనీ కేర్ సో మచ్ ఆఫ్ కేర్ ఇప్పుడు అది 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 క్వైట్ ఇర్రెస్పాన్సిబుల్ అండ్ ఆన్ పార్ట్ ఆఫ్ ది అర్జున్ నాట్ ఓన్లీ ఇర్రెస్పాన్సిబుల్ అతనికి అంటే అది పాపం పిల్లడు అతని చుట్టూ ఉన్న వాళ్ళది బాధ్యత మొత్తం లీ ఇప్పుడు మొన్న నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా ఆఖరికి నేను ఇప్పుడు మనం సబ్జ్యుడిషన్ అంటున్నాం ఏ మాట్లాడితే మా లీగల్ టీం వెళ్ళదు అన్నానండి మళ్ళీ లీగల్ టీంకి తెలియదు సబ్ జ్యుడిషన్ తిందరూ ఏదైనా పెట్టకూడదని దట్ వస్ ఎందుకంటే పక్కనే అడ్వకేట్ కూర్చుని మరి కాదు ప్రెస్ యు ఆర్ నాట్ సపోజ్ టు టాక్ ఇన్ఫ్లూయన్స్ ది విట్నెసెస్ బెయిల్ కెన్ బి క్యాన్సిల్డ్ ఇప్పుడు ఎందుకు ఇప్పుడు చంద్రబాబు లాంటి వాళ్ళు సిద్ధార్థ రూతులని కోటి డెబ్బై ఐదు లక్షలు రోజుకి ఇచ్చి పిలిపిస్తారు సో వన్ షుడ్ నో లా అండ్ గైడ్ హిమ్ అండ్ గైడ్ హిమ్ టు సచ్ అన్ ఎక్స్టెంట్ అతనికి అతని మీద ఏగ ఏకూడదు కాదు ఒక్క మాట చెప్పండి సార్ నాకు ఇప్పుడు అల్లు అర్జున్ ఇట్స్ ఎ ఇట్స్ ఎ జనరల్ కేసు మాట్లాడుతున్నాను అల్లు అర్జున్ కాకపోతే అల్లు అర్జున్ ప్లేస్లో సంబడి ఎల్స్ రైట్ ఆయన సినిమా చూడడానికి లోపలికి వెళ్ళాడు బయట ఓకే న్యాచురల్ మీరు ఇందాకలు అన్నట్టుగా వెండి తరవ వెళ్ళు రేంజ్కి వెళ్ళిపోయిన తర్వాత జనాలు ఎగబడిపోతారు దట్స్ ఆల్ నేచురల్ న్యాచురల్ థింగ్ ఎవరు వెళ్ళినా కూడా ఈ రోజున పబ్లిక్ ఎలా ఉన్నారంటే ఒక చిన్న హీరో సినిమా థియేటర్కి వెళ్ళినా పడిపోతున్నారు రైట్ అలాగే ఇంకా అల్లు అర్జున్ కు ఉన్న పాపులారిటీ ఆ ఎక్స్ప్లోజన్ లో జనాలు విపరీతంగా అక్కడ ఒక లేడీ చచ్చిపోయారు వాట్ వే అల్లు అర్జున్ ఈజ్ రెస్పాన్సిబుల్ ఫర్ దట్ అండి బొబిల్ పుల్ టైంలో చచ్చిపోయారు దాన్వీర్ సోర్కన్ టైంలో చచ్చిపోయారు కర్రనమ్మకుడు రిలీజ్ టైంలో చాలా దారుణంగా అంటే మనుషులైతే చచ్చిపోయలేదు కానీ బట్ దారుణంగా ఊండ్ అయిపోయిన సందర్భాలు ఉన్నాయి అడిగిరాముడి టైంలో జరిగేవి ఇంకోటి చెప్తా వీటన్నింటికంటే ముందు మనం లైన్లలో టికెట్లు కొనుక్కుని వెళ్ళాం గుర్తుందా లైన్లలో ఎక్కి ఊపిరానికి చచ్చిపోయి ఉన్నాయి హౌ హౌ బి బట్ యు విల్ బి రెస్పాన్సిబుల్ ఇఫ్ యు కమ్ అని పోలీసులు చెప్పారు ప్రయర్ నోటీస్ ఇచ్చారు ప్రైర్ నోటీస్ ఇచ్చారు అండ్ దేర్ విల్ బి సిచ్యువేషన్ లైక్ దిస్ అని రెండో తారీఖు థియేటర్ వాళ్ళు ఇచ్చారు ఎందుకు ఇవ్వటం మీరు చెప్పి ఇంతసేపు చెప్పింది ఎందుకు ఇవ్వటం చెప్పండి మీరు చెప్పారు కరెక్ట్ బాగా చెప్పారు ఎందుకు అసలు లెటర్ ఎందుకు కదా నలభై మంది భాస్సులు ఉన్నారు ఆయన కాపాడుకుంటారు లెటర్ ఎందుకు అక్కలేదు కదా సో లా ఈజ్ సంథింగ్ డిఫరెంట్ ఇంకొక విషయం చెప్తా ఇప్పుడు పోలీసులు లాద్దాం సెకండ్ థర్డ్ వద్దన్నారు ఫోర్త్ అనుకుంటా కదా ఇది ఫోర్త్ అక్కడ వస్తుంది ఇంటెలిజెన్స్ ఉంటుందిగా ఓ నాలుగు కార్లు బయలుదేరితే నలభై మంది అంటే పది కార్లు అంటే ఇంటెలిజెన్స్ వాళ్ళు పోలీసులకు ఏమవుతాయి పోలీసు వాళ్ళకి తెలియాలి కదా బయలుదేరితే ఆపేయాలి కదా అక్కడే అక్కడే ఆపేయాలి కదా ఆపేయాలి కదా లేదు ఒక చిక్కరపల్లి పోలీస్ స్టేషన్ ఆపోజిట్లోనే ఓ హడావిడి వస్తుందంటే ఎక్స్ట్రా ఫోర్స్ తెప్పించాలా తెప్పించాలి తెప్పించిన తర్వాత వార్నింగ్స్ ఇవ్వాలా ఇవ్వాలి తన మనము గ్యాస్ అదేంటి టీఆర్ గ్యాస్ వదలాలా టీఆర్ గ్యాస్ లాటీ ఛార్జ్ చేయాలిగా ఇంకా గొడవపై ఫైరింగ్ చేయాలి కదా అయిపోయింది వీళ్ళు ఫెయిల్ కదా ఎందుకు సినిమా వాళ్ళు సినిమా వాళ్ళు మీకు ఒక విషయం తెలుసా సినిమా వాళ్ళు చట్టాలకు అతీతులు అన్న పాయింట్ మీకు తెలుసా అన్ని చట్టాలకి అవునా అన్ని చట్ట యూ నేమ్ ఇట్ ఐ వర్క్ ఆన్ దట్ ఎవ్రీ యాక్ట్ విల్ నాట్ అప్లై అప్లై టు ది ఫిలిం పీపుల్ హౌ కమ్ దీస్ మచ్ ఆఫ్ ఫస్ట్ అరౌండ్ నాట్ ఓన్లీ అర్జున్ ఫిలిం ఫిలిం ఎనీథింగ్ ఫిలిం ఇప్పుడు మీరు వచ్చి నా బట్టల దుకాణం ఓపెన్ చేస్తే తప్ప నా బిజినెస్ అడవద్దు నా సెలవును ఓపెన్ చేస్తే తప్పని అడవద్దు బికాస్ మా మ్యారేజ్లో మీరు వచ్చి డాన్స్ చేస్తే డబ్బులు అడవు బికాస్ జస్ట్ బికాస్ యూర్ అ ఫిలిం మ్యాన్ యూర్ఎ స్టార్ లైఫ్ టైం డిస్టింగ్ ఎంత అన్యాయం ఉంది అప్పుడు వాళ్ళు అలాగే ఉంచుకోవాలి మీకు గుర్తున్న పాత రోజులలో మళ్ళీ ఎన్టీ రామారావు కాంతారావు నాగేశ్వరరావు అంటే వీళ్ళందరూ బస్సులు వెళ్ళి వేసేసుకుంటే వాళ్ళ ఒక టైం ఉంటే ఆ టైంకి వచ్చేసి పై బయట నుంచి ఇలా ఇలా వచ్చేసి అందరికి దండేవారు వాళ్ళందరూ నాగారావు నాగారావు గారి కిందకి వచ్చి ఉంటారు అనుకోండి ఒకసారి చేతులతోటి చేతులు ఇచ్చేసి పంపించారు చాటుకాన్ని వస్తాడు అమితాబ్ బచ్చన్ ఐశ్వర్య ఐశ్వర్య మ్యారేజ్కి ఎవ్వరినీ అలవపోతే సందులలో చెట్ల మీద ఎక్కి జర్నలిస్ట్ ఫోటోలు తీసి రిలీజ్ చేశారు అది వాళ్ళు మెయింటైన్ చేయాల్సిన బాధ్యత నువ్వు మనిషివే అంటే నువ్వు నువ్వు నేను ప్రజల మనిషి అని చెప్పుకుంటావు బట్ ప్రతిదానికే కావాలి నీకు సెక్యూరిటీ ఎవ్రీ ఎవ్రీథింగ్ ఇప్పుడు నువ్వు చాలా ప్రొటెక్టివ్ మ్యాన్ ప్రొటెక్టివ్ మ్యాన్ ది రైట్ వర్డ్ రైట్ వర్డ్ చాలా నువ్వు చాలా గాజు బొమ్మ ఇప్పుడు నువ్వు నీ కోసం నువ్వు మూడు సినిమాలు మూడేళ్ళు సినిమాలు చూసావు నువ్వు చూసావు ఒక్కసారి నిన్ను ఫస్ట్ డే చూసి మూడు వందల టికెట్ని మూడు వేలు పెట్టి చూస్తే నా జన్మ ధన్యమైపోతుంది అని అనుకున్న స్టేజ్లోకి నువ్వు వెళ్ళిపోయావు ఎట్లుండాలి ముడి కళ్ళలోకి వస్తా అంటే ఎట్లా అసలు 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 ఆలోచన లేదా అంటే మీరు ఇందాక చెప్పిన పాయింట్ అయితే చాలా వ్యాలిడ్ పాయింట్ అండి పోలీస్ మస్ట్ హ్యావ్ స్టాప్డ్ హిమ్ ప్రివెంటెడ్ హిమ్ ఫ్రమ్ కమింగ్ టు ఇన్ అండ్ బట్ పోలీస్ హ్యాస్ వెరీ లెస్ ఫోర్స్ ఒకటి వాళ్ళు ఈ వీళ్ళకి బందోబస్తులు ఇస్తారా రేపులు నాపుతారా మర్డర్లు నాపుతారా దొంగతనాలు నాపుతారా స్నైన్ చైన్ స్నాచింగ్ లాపుతారా వేరే వేరే ఏం పనులు ఉండవు వీళ్ళకి పోలీసు అంటే ఏంటి దే ఆర్ లా అండ్ ఆర్డర్ మా వల్ల కాదురా బాబు రాకండి అన్నారు అని చెప్పాను చెప్ప వచ్చారు నువ్వు రావా ఓకే మా నలభై మందిని ఇంకోటి ఏదైనా నేను ఏదైనా చదువుతా ఉంటే అంటే కర్రలు పట్టుకున్నాను ఎవరు మన బౌన్సర్లు ఎవరెవరు కర్ర అందరూ ఐడెంటిఫై చేస్తా అవుతాం ఆ కర్రలు పట్టుకున్న వాళ్ళందరికీ కొంచెం ఇంకో కొంచెం ఎక్కువ వడ్డీ చే ఉంటుంది లాలో ఇప్పుడు వాళ్ళందరూ కూడా వస్తారండి అందరూ నలభై మంది ఎవరైనా ఇప్పుడు ఇవన్నీ ఏమవుతుందంటే అడిగినంత కాలం మానే ఉంటుంది అడిగిన తర్వాత ఎంతమంది ఎంగేజ్ చేశారు పలానా పేర్లు ఏ ఏజెన్సీ ఎన్ని ఏజెన్సీలు ఆ ఏజెన్సీ రిజిస్టర్డా ఎన్నాళ్ళ నుంచి పనిచేస్తుంది ఈ ఈ కంపెనీ ఆ ఏజెన్సీ వాడికి ఆన్లైన్ పేమెంట్ ఇచ్చిందా క్యాష్ ఇచ్చిందా రిసీప్ట్ ఇచ్చిందా అన్నీ వస్తాయిగా అందరూ వస్తారుగా ఇప్పుడు పని పాప సినిమా తీశాడు అయిపోయిన మైత్రి ముమ్మడికి ఏంటంటే మైత్రి ముమ్మడి ఫస్ట్ ఫస్ట్ వస్తాడు అల్లు అర్జున్ మనం లెవెన్ పెట్టుకున్నా కూడా అల్లు అర్జున్ నాకు ఆకర్ వస్తాడు అల్లు అర్జున్ ఆఖరి వస్తాడు అల్లు అర్జున్ పేరు బాగుంది కాబట్టి అంటే ఆయన మీద ఉంటే ఓ ఉంటుందిగా అని పాపము అమాయకుడు ఏదో గ్రీన్ వేసుకోండి గ్రీన్ వేసుకుంటాడు ఈ కింద రెడ్ వేసుకోండి రెడ్ వేసుకుంటాడు ఇట్లా డాన్స్ చేయండి ఇట్లా డాన్స్ చేస్తాడు అతను అతనున్న టాలెంట్ మొత్తం బయటకు పెట్టి చెప్పాడు అతను తయారు చేసింది ఎవరు మీకు మీకు ఏదో కథలోనే మనుషులందరూ ఒకరిని పట్టుకుని వాడిని దేవుని తయారు చేసి వాడి ద్వారా డబ్బులు తయారు చేయాలి దండుకున్నారు ఏదో కథ ఉంది పెద్దది అలాగా ఇతను తయారు చేస్తే ఇట్లా ఐ డోంట్ సే దట్ ఓన్లీ సుకుమార్ ఆర్ ప్రొడ్యూసర్స్ ఎవ్రీబడి మొత్తం వరల్డ్ వరల్డ్ అంతా ఒకసారి బీహార్ లో ఒక ఈవెంట్ కి ఎడితే చూసాను నాకు జన్మంది మైక్లు లైట్లు పెడతారు చూసారా అవును పురుగు వంద నూట యాభై మంది ఉన్నారు దాని మీద ఎక్కారు అభిమానులు కూలిపోతే వంద వందగా ఏది పుష్పకే పుష్పకి మొన్న నేను ఎందుకో నిన్న ఈవినింగ్ చూసా ఊరికే చూస్తుంటే బీహార్లో బీహార్ ఎక్కడ పడితే అక్కడ ఇప్పుడు నువ్వు అతను బాగున్నాడు అంతా బాగున్నాను చేసేసి ఇప్పుడు కేసు వచ్చేసరికి మొత్తం అల్లు అర్జున్ అల్లు అర్జున్ మేకప్ చేసుకున్నా అల్లు అర్జున్ డాన్స్ చేశాడా అంతా అదేనా అమ్మాయితో డాన్స్ చేసి ఈ పాటలు అంటే అది అల్లు అర్జున్ అల్లు అర్జున్కి ఎందుకు ఇండీసెంట్ రిప్రజెంటేషన్ ఆఫ్ విమెన్ ప్రొహిబిషన్ యాక్ట్ స్త్రీని అసభ్యంగా చిత్రీకరించడం అనేది నేరం దానికి బాధ్యులైన వాళ్ళు ప్రతివాళ్ళు నేరస్తులే ఆ పాయింట్ పోయింది ఆ చట్టం మన సినిమాలకు వర్తించదు